Guys, good morning, welcome back to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మా ఊరిలో పోలేరమ్మకైతే ఐదు వారాలు అయితే చేస్తున్నారనమాట. ఫస్ట్ వారం వచ్చేసి స్నానం అనమాట, పసుపు నీళ్ళతో. ఇంకా రెండవ వారము, మూడవ వారము, నాలుగో వారము ఇంకా చెద్దన్నం అనమాట. సో అట్లాగైతే పొంగల్ పెట్టుకునేవారు. ఇంక ఇది వచ్చేసి ఐదవ వారం అనమాట. ఇంక ఈ వారంతో లాస్ట్ అన్నట్టు. సో ఇంక ఈ వారం అయితే పొంగల్ అయితే పెట్టుకొని అయితే అందరైతే గుడికి అయితే వెళ్ళాలి. సో మీరు ముందైతే చూస్తున్నారు కదా, సో డప్పులతో మేళాలతో ఒకవైపు అయితే బాంబులు పేలుస్తూ అయితే ఇంకా ఇంటి నుంచి రావడానికైతే ఆహ్వానం పలకడానికి అనమాట. సో అట్లాగైతే అరేంజ్ చేసి ఇంటి నుంచి ఎవరెవరు ఏంటి పొంగల్ తీసుకెళ్తారనేది ఇంకా వాళ్ళే వచ్చి అయితే మనల్ని డప్పులతో అయితే గుడికైతే ఆహ్వానిస్తారనమాట. సో ఇది లాస్ట్ ఇయర్ కూడా చేశారు, బట్ నాకు అప్పుడు అంత ఐడియా అయితే లేదనమాట. ఇప్పుడైతే ఇంకా నేను కళ్ళతో చూడడము ఫస్ట్ టైము, ఇంకా ఇట్లాంటి దీనిలో నేను కూడా పార్టిసిపేట్ చేశాను అనమాట. సో ఇంక ఇది వచ్చేసి మా వెనక బజార్ వీధిలో ఇట్లాగైతే ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది అయితే వచ్చారండి. సో ఇంకా అందరైతే వెళ్తూ ఉన్నారు కదా. ఇంకా ఈలోపు అయితే ఆ ఇంటి గల ఆమెకైతే కొద్దిగా పోలేరమ్మ అయితే వచ్చిందన్నట్టు అన్నారనమాట. సో ఇంకా ఆమె అసలు ఆగట్లేదనమాట. వాళ్ళు కొట్టే డప్పులకి అసలు ఆమె ఆ పెర్ఫార్మెన్స్ అయితే ఇంకా మీరైతే లైవ్లో అయితే చూడొచ్చు అనమాట. నాకైతే ఒకవైపు నవ్వు అయితే వచ్చింది. ఇంకా దగ్గరకు వస్తే ఇంకా గట్టిగా నవ్వుతానేమో అని చెప్పేసి అయితే ఇంకా రాలేదు. ఇంకా మా వారైతే మా బాబుని తీసుకొని అయితే వెళ్తున్నారనమాట చూడడానికి. సరేలే నువ్వు కూడా రా అనేసి అంటే నేను కూడా వెళ్ళి సరే వీడియో అయితే తీద్దాము, నాకు ఎలాంటిది కూడా లైవ్ ఎక్స్పీరియన్స్ ఫస్ట్ అనమాట. సో ఇంకా ఆమె చూడండి, ఒకేసారి ఆమె పూనకం వచ్చినట్టు ఇంకా రావడమే లేట్ అనమాట. ఇంట్లో నుంచి వస్తా వస్తానే ఎగురుకుంటా వచ్చిందనమాట వేప కొమ్మలు పట్టుకొని. సో ఇట్లాగనమాట. కాసేపటికైతే ఇంక అందరూ నీళ్ళు చల్లుతా అయితే ఉన్నారనమాట. సో ఇంకా కాసేపటికైతే ఇంకా అమ్మ ఆమెనైతే వదిలించేశారనమాట. ఇంకా అట్లాగైతే కాసేపు అయిపోయిన తర్వాత ఆమె కా కూర్చొంది. ఇంకా ఎట్లా ఉంటే కొద్దిగా లేట్ అయ్యిద్దని చెప్పేసి అయితే ఆమెని కాసేపు నీళ్ళు తాగించి అయితే ఇంకా అట్లాగా తీసుకెళ్ళిపోతూ ఉన్నారనమాట. ఇంకా ఐదో వారం అమ్మవారికి ఎవరెవరు ఏమేమి చూపించాలని అయితే ముందుగా అనుకుంటాం కదండి. కొందరు చీర జాకెట్ అని, కోడని, సో ఖచ్చితంగా అట్లాగనమాట. ఇంక ఇది వచ్చేసి అయితే మా ఇంటి ముందనమాట. సో మా పాప అయితే వెళ్తా వచ్చేటప్పుడైతే చూస్తూ ఉందనమాట. దానికి డప్పులంటే భలే భయం, ఏంటో అన్నట్టు ఇంట్లో ఉండిపోయింది. ఇంకా సరే అని చెప్పేసి అయితే మా వారు మా బాబుకి అయితే చూపిస్తున్నారు. ఇంకా పనిలో పనిగా నేను కూడా ఇంకా వీళ్ళతో పాటు అయితే కలిసి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇంకా పిల్లల్ని మా పిల్లల్ని మా మామయ్య అయితే తీసుకొని వచ్చారు టెంపుల్కి. నేను ఇంకా వీళ్ళతో పాటు కలిసి వెళ్ళిపోవాలని చెప్పేసి అయితే ఆగానమాట. సో ఇంటింటి నుంచి ఎవరెవరు వస్తారు ఏంటి అనేది ఇంక ఇంటింటికి వచ్చి అయితే ఖచ్చితంగా అయితే ఆగుతారనమాట డప్పుల వాళ్ళు. ఇంకా అట్లా ఆగిన తర్వాత అయితే ఇంకా మా బజార్ అయితే దాటిపోయారు. ఫైనల్గా అందరైతే గుడికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా అప్పటికి చాలామంది అయితే ఒక్కొక్క బజార్లో ఉన్న వాళ్ళందరూ అయితే వచ్చేసారనమాట. వచ్చి అయితే ఇక్కడ కూర్చున్నారు. సో అందరూ ఒకేసారి కలిసి అయితే పొంగల్ పెట్టుకొని అయితే వెళ్ళాలి కదా. ఇంకా ఈలోపు ముందుగా వచ్చిన వాళ్ళందరూ ఇంకా పోలేరమ్మకి ఏమేమి చూపిస్తారు, గాజులు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయ కొట్టి అరటిపండు ఇచ్చి ఇంకా పొంగలన్నం అక్కడ పెట్టి మూడుసార్లు ప్రదక్షిణం చేసి ఇంకా ఎవరెవరు ఏం చేయాలనుకున్నంత ఇక్కడ చేసేస్తారన్నమాట. ఇంక ఇటువైపు అయితే దాన్ని ఆ గుడి వరకు మాత్రం పోలేరమ్మ దినిగా అయితే భావిస్తారండి మా ఊర్లో వాళ్ళు అయితే, మా వీధిలో వాళ్ళు. ఇంక ఇటువైపు వచ్చేసి అయితే ఇంకా రామాలయం అనమాట. సో శ్రీరామనవమి ఉత్సవాలు అనేది కూడా ఇక్కడ బాగా చేస్తారనమాట. ఇంకా మా వీధిలో ఎవరికైనా పెళ్ళిళ్ళు అయితే ఖచ్చితంగా అయితే కొండకెదురు నడవాలి అంటారు కదా, ఈ టెంపుల్కి అయితే వచ్చి ఇక్కడైతే కొండకెదురు అయితే నడుస్తారు. నాకు ఎట్లా తెలిసిందనంటే మా పెళ్లి వీడియోలో మా వారైతే కొండకెదురు నడిచేటప్పుడు చూసారనమాట ఈ టెంపుల్ ఫస్ట్ టైము. ఇంక ఇటువైపు అయితే ఇంకా వచ్చిన వాళ్ళందరూ అక్కడ దీపం పెట్టుకున్న తర్వాత ఇంకా అక్కడ వరకు వచ్చి కూడా రాముల వారికి అయితే దీపం అయితే వెలిగించుకుంటున్నారనమాట. ఇంకెక్కడైతే వచ్చేసి ఇంకా బజార్ బజార్లో ఉన్న వాళ్ళందరూ అయితే రావాలి కదండి. ఇక్కడైతే మా పిల్లలు అయితే టైం పాస్గా అనమాట నడుస్తూ ఉన్నారు. నేను ఇంక అప్పుడే అనమాట ఇంటి నుంచి అయితే స్టార్ట్ అయ్యి అంటే లోపల గుడి నుంచి లోపలికైతే వచ్చేసాను. ఇంకా మా పిల్లలు ఎండలో ఏం చేస్తున్నారు ఏంటని చూస్తే ఇంక ఇక్కడైతే డప్పులు వస్తుంది కదా, అసలు మీరే వినండి. ఇంకా ఆ డప్పుల సౌండ్కి అయితే ఇంకా మామూలుగా లేదనమాట. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఇంకెక్కడి నుంచి ఇంకా అక్కడి నుంచి ఇంటి నుంచి వచ్చిన వాళ్ళందరూ ఇట్లాగా పొంగల్ పెట్టుకున్న తర్వాత గుడి చుట్టూ అమ్మవారి చుట్టూ అయితే అట్లా తిరుగుతూ ఉంటారనమాట. మూడు ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. అది కామన్ ఏ గుడికి వెళ్ళినా కూడా. సో ఇంకా అట్లాగా ప్రదక్షిణం అయిపోయిన తర్వాత ఇంకా ఆయన అయితే రామాలయంకి పంతులు అనమాట. ఆయన ఇంక ఈ బజార్లోనే ఉంటారు. ఇంకా ఫైనల్గా వచ్చిన వాళ్ళందరూ ఇట్లా ప్రదక్షిణం చేసి కొబ్బరికాయలు కొట్టి దండం పెట్టుకొని పొంగల్ అక్కడ కాసేపు ఉంచి పంతులు గారు పూజ చేసిన తర్వాత అయితే అందరూ వన్ బై వన్ తీసుకుంటూ ఎవరింటికి వాళ్ళకైతే వచ్చేస్తారు. లాస్ట్ ఇయర్ అనమాట. సో మంచిగా అందరూ డబ్బులు కలెక్ట్ చేసుకొని మంచిగా పెద్ద సెలబ్రేషన్స్ లాగా పొట్టేలు కోసి కోళ్ళు కోసి మంచిగా భోజనాలు అయితే పెట్టారండి. ఇంక ఈ సంవత్సరం ఏమో పెద్దగా ఏం చేయలేదు, జస్ట్ పొంగల్ వరకు పెట్టుకొని ఉన్నంతలో సింపుల్గా అయితే చేసేసారు. నేను ప్రతిదీ వీడియో తీస్తూ ఉంటే చూసిన వాళ్ళందరూ ఎందుకు వీడియో తీస్తుంది ఏంటనేటట్టు అయితే చూస్తున్నారు. నేను అందుకని కాసేపు అయితే ఆపేసాను అనమాట వీడియోస్. ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాను. ఇంకా అందరు పెట్టిన పొంగళ్ళు అయితే ఒక దవర్లో వేసి బాగా కలిపేసి అయితే అందరికీ ప్రసాదంగా అయితే ఇట్లాగైతే ఇచ్చారనమాట. నేనైతే ఫైనల్గా ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా పిల్లలు తీసుకొని ఇంకా నా తరపున అయితే మా మామయ్య గారు అయితే అరటిగళ్ళు అయితే స్పాన్సర్ చేశారనమాట గుడికి. నేను ఇంకా లాస్ట్ వీకే పొంగల్ పెట్టేసుకొని అయితే వెళ్ళిపోయానండి. ఫైనల్గా వీడియో అయితే ఇదండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.